Hello friends, welcome to my channel. This is Abdul Salam. మీరు చూస్తున్నారు Mr SMS officials. Friends, ఇక్కడ చూడొచ్చు మీరు, టుడే అయితే నమ్మ అప్పుడే స్టార్ట్ అయిన ఆర్డర్లు పర్లేదు కానీ అబ్బా పికప్స్ అయితే లాంగ్ లాంగ్ ఇస్తున్నాడు అబ్బా ఈరోజు కూడా. సరే, మనమైతే ట్రిప్ బి అయితే 0 చేస్తున్నాం. ట్రిప్ బి 0 అయిపోతుంది చూడొచ్చు మీరు. సో ఈరోజు చూడండి టుడే 00, టైం అయితే 6:13 అయితే అయింది. ఇప్పుడే ఊబర్ అయితే ఆన్ చేసుకున్నా గైస్. 1.5 పికప్, 6.1 డ్రాపా. అసలు ఏమి ఇస్తున్నాడు అబ్బా ఊబరు, మరి దారుణంగా తీస్తున్నాడు. ఈరోజు నేను ఇలా వచ్చానుకో, నేనైతే ఊబర్ ఆపేసి ర్యాపిడో అయితే ఆన్ చేసుకుంటా ఫ్రెండ్స్. చెప్పడం మర్చిపోయినా ఏంటంటే నా బైక్కి కొత్త నేమ్ అయితే సెట్ చేశాను నేను, సఫైర్. ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి నాకు. 1.5, 3.4, 1.5, 2.2, 1.7. అమ్మ బాబోయ్, మంచి మంచి ఆర్డర్లు తీస్తున్నాడు. హైలైట్ ఏంటంటే గైస్, 1 వీక్ అవుతుంది నేను వర్క్ చేసి. లాస్ట్ వీక్ చాలా తక్కువ అయితే వర్క్ చేశాను నేను. అలాగే లాస్ట్ సాటర్డే, ఫ్రైడే, అలాగే థర్స్డే అయితే ఒక్క రూపాయి కూడా పని చేయలే నేను. మొత్తం వర్షం వర్షం వర్షం, ఎటు చూసినా కూడా వర్షమే. హైలైట్ ఏంటంటే ఒక్క 5 మినిట్స్ కూడా ఖాళీ లేకుండా వర్షం పడుతూనే ఉంది, చిన్న చిన్నగా కానీ అలాగే కంటిన్యూస్గా పడుతూనే ఉంది. గ్రేట్ అది. సో వితౌట్ ప్లాన్ 3-4 డేస్ అయితే లీవ్ తీసుకున్నాను నేను. ఫైనల్ ఒక చిన్న రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నా. 0.4 పికప్, 0.8 డ్రాప్ అనమాట. ఈ వీక్లో ఫస్ట్ రైడ్ ఇది. ఈరోజు డేట్ వచ్చేసి 28 మండే జూలై. ఈ రోజు నుంచి మన వీక్లీ ఎర్నింగ్స్ అయితే స్టార్ట్ అవబోతున్నాయి. అంటే వీక్లీ ఎర్నింగ్స్ ఛాలెంజ్ అనమాట. సో మనం 1 వీక్లో ఊబర్ చేస్తూ ఎంత సంపాదించగలం అనేది నేను మీకు చూపిస్తా. ఓటీపీ చెప్పండి. 7492. ఓకే ఎక్కండి. సో మన రైడ్ ఎగ్జాక్ట్గా 700 మీటర్స్ అయితే ఉంది గైస్. హాట్స్పాట్ షేర్ చేయాలి 1 నుంచి 9 వరకు. సో పొద్దు పొద్దునైతే అమ్మాయి రైడ్ అయితే కంప్లీట్ చేశా. కానీ చాలా బాగా అయితే మాట్లాడింది ఆమె. మంచిగా మాట్లాడాలనుకోండి కస్టమర్స్, ఆమె అమ్మాయి అయినా పర్లేదు అబ్బాయి అయినా పర్లేదు, చాలా ఫీల్ అంటే ఫీల్ మంచిగా ఉంటుంది అనమాట వాళ్ళు మంచిగా మాట్లాడితే.
15
1315,
1615.
1615. ఓకే ఎక్కువ బ్రో. సెకండ్ రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది గైస్. డిస్టెన్స్ వచ్చేసి నాకైతే 3 కిలోమీటర్స్ చూపించాడు యాక్సెప్ట్ చేసుకునే ముందు. ఎస్, ఎగ్జాక్ట్గా 3.1 కిలోమీటర్ అయితే ఉంది. 48.45. మన సెకండ్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది గైస్. నా వంకాయల ఆర్డర్ ఇది. లాస్ట్ చూడండి, 3.1 కిలోమీటర్కి గాను మనకు వచ్చిన అమౌంట్ 446 రూపీస్. అందులో 10 రూపీస్ టిప్ అయితే ఉంది. 17 కిలోమీటర్స్కి 150 రూపాయలు.
3712. So మన థర్డ్ రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎగ్జాక్ట్గా 16 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది గైస్, చూడొచ్చు మీరు. 150 అన్న నేను చెప్పా కదా, 142 రూపీస్ అయితే వచ్చాయి చూడండి మనకు 16 కిలోమీటర్స్కి. నేను ఇక్కడ చూడండి 142 రూపీస్ అయితే వచ్చాయి మనకు, చూపించిందేమో 149. ట్యాక్స్ అయితే కట్ అయి ఉంటుంది గైస్. అన్ఫార్చునేట్లీ గైస్ ఈ వీక్ మనకు ఎటువంటి ఇన్సెంటివ్స్ అయితే లేవు. సో ర్యాపిడో అయితే ఓపెన్ అవుతుంది గైస్. ఇక్కడ ఇన్సెంటివ్ చూసుకుంటే మనం daily incentives and weekly incentives అయితే ఉన్నాయి. డైలీ వచ్చేసి 150 మార్నింగ్, అంటే ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఇది 8 AM to 11 AM, 3 గంటల్లో 9 రైడ్లు కంప్లీట్ చేయగలమా? చేస్తే 150 రూపీస్ అయితే వస్తాయి మనకు. అలాగే సాయంత్రం 4:30 to 7:30 9 complete చేస్తే సాయంత్రం అయితే 100, అంటే 250 రూపీస్ అయితే డైలీ ఇన్సెంటివ్ ఉంది. వీక్లీ వచ్చేసి 200, ఎన్ని కంప్లీట్ చేయాలి? 140 రైడ్స్, 129 రైట్. ర్యాపిడోలో హైలైట్ చూడండి. ఒకవేళ మనం సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకున్నాం అనుకోండి, ఇటు చూడొచ్చు మీరు, plan is active for bike boost, scooty, bike taxi and bike metro only. Okay, no refunds will given once plan is per. Okay, ఒకసారి ప్లాన్ కొన్నాక రిఫండ్ అయితే ఇవ్వాలంటే మాకు అవసరం కూడా లేదు. Subscription will be effective immediately, అంటే మనం సబ్స్క్రిప్షన్ కొన్న వెంటనే అప్పటి నుంచి అయితే మన రైడ్స్ అయితే స్టార్ట్ అవుతాయి, అంటే జీరో కమిషన్ మీద. ఒక్కసారి మనం సబ్స్క్రిప్షన్ తీసుకున్నాం అనుకోండి, అంటే once a subscription plan is purchased daily and weekly incentives may not be applicable. అంటే మనకు డైలీ ఇన్సెంటివ్స్ ఉండవు, అలాగే వీక్లీ ఇన్సెంటివ్స్ కూడా ఉండవు మనకు. Expiry date is applicable for all plans, అంటే ఇక్కడ మనకు 3 ప్లాన్స్ అయితే ఉన్నాయి, 500, 1000, 1600, 59, 99, 139. ఒకసారి సబ్స్క్రిప్షన్ తీసుకున్నాం అనుకోండి, అంటే వీటికి కూడా ఎక్స్పైరీ ఉందని చెప్తున్నాను మనకైతే. Enjoy zero commission orders but GST will be charged on the orders అంట. కమిషన్ అయితే కట్ చేసుకోవడం ర్యాపిడో, బట్ GST అయితే కట్ అవుతూ ఉంటుంది, అంటే ట్యాక్స్ కట్ అవుతుంటుంది మనకు ప్రతి రైడ్ మీద. ఇండియా చూడండి అసలు ఎంత గ్రేటెస్ట్ కంట్రీ అంటే మనది, మనం సంపాదించే 25 రూపాయల మీద కూడా ట్యాక్స్ అయితే వేస్తాడు. GST is included in the plan price అంట, అంటే ఇందులో కూడా మనకు GST, ప్లాన్లో GST plus plan కొన్నాక ప్రతి రైడ్కి GST. అబ్బా, ర్యాపిడోడు 70% లాగుతున్నాడు డబ్బులు అంటే మన ఇండియన్ గవర్నమెంట్ 100కి 110% అయితే డబ్బులు మన దగ్గర నుంచి ట్యాక్స్ రూపంలో కలెక్ట్ చేసుకుంటుంది. సో అక్కడ వెయిట్ చేస్తుంటే చిన్న రైడ్ అయితే వచ్చింది కదా నాకు. పికప్ జస్ట్ 300 మీటర్స్ మాత్రమే. OTP చెప్పండి. 5499 5411. ఈరోజు మనకి ఇది fourth ride guys, just 3.6 kilometres అయితే ఉంది.
ఓకే అండి, అయిపోయింది. సో మన ఊబర్లో రైడ్ అయితే అయిపోయింది గైస్. ఫైనల్లీ గైస్ ర్యాపిడోలో ఒక బిగ్ రైడ్ అయితే వచ్చింది నాకు, అది కూడా 18 కిలోమీటర్ల రైడ్, 18 కిలోమీటర్స్ రైడ్. పికప్ అయితే 1.5 ఉంది. యాక్చువల్లీ నేను దారిలోనే అయితే యాక్సెప్ట్ చేసుకున్నా, అక్కడికి జస్ట్ 0.5 కిలోమీటర్స్ మాత్రమే పికప్ ఉంది. కాకపోతే నేను ఆల్రెడీ ఊబర్లో కస్టమర్ని కూర్చోబెట్టుకున్నా కాబట్టి వితౌట్ డ్రాప్ మనం వెళ్ళలేం, అందుకోసం అని చెప్పేసి వచ్చి డ్రాప్ చేసి అయితే పోతున్నా. లాస్ట్ రైడ్ ఊబర్లో 3.6 కిలోమీటర్స్కి 38 రూపీస్ అయితే ఇచ్చాను నాకు ఊబర్ మామయ్య. 4665. ఓకే ఎక్కువ బ్రో. సో గైస్ మన ర్యాపిడోలో అయితే ఫస్ట్ రైడ్ స్టార్ట్ అయిపోయింది. 18 కిలోమీటర్స్కి చూడండి 33 మినిట్స్ అయితే చూపిస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే మైనస్ పాయింట్ ర్యాపిడోలో మనం 60 స్పీడ్ దాటినాం అనుకోండి, అలారం అయితే మోగిస్తాడు వాడు, టేమ్ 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 అని వస్తుంది. తర్వాత రైడ్ కంప్లీట్ అయిన తర్వాత ప్లీజ్ స్లోగా వెళ్ళని రిక్వెస్ట్ అయితే పెడతాడు. అదే మనం ఊబర్లో కానివ్వండి ఓలాలో కానివ్వండి స్పీడ్ లిమిట్స్ అయితే ఏముండవు, మీ ఇష్టం వచ్చినంత కొట్టుకోవచ్చు. కాకపోతే స్పీడ్ అనేది మనపై డిపెండ్ అయి ఉంటుంది. ఫస్ట్ మనం మన సేఫ్టీ గురించి అయితే ఆలోచించాలి. మన సేఫ్టీ అంటే మనం ఎంత కంట్రోల్ చేయగలమో అంత స్పీడ్ మాత్రమే మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. ఎవడైనా పర్లేదు, ఎంత అర్జెంట్ అయినా పర్లేదు, ఎందుకంటే మనం ఉంటే మనం ఏమైనా చేయగలం. అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. ఇక చూడండి అబ్బా, గచ్చిబౌలి ఓఆర్ ఎంట్రన్స్ దగ్గర కొత్త ఫ్లైఓవర్ అయితే ఓపెన్ అయింది. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇది ఓపెన్ అయ్యి కూడా సుమారు 1 మంత్ అయితే అయిందనుకోండి. దీని మీద 2-3 టైమ్స్ నేను ఆల్రెడీ జర్నీ కూడా చేసిన, బట్ మీకు చూపించడం లేదో నాకైతే గుర్తులేదు, అందుకోసమే క్యాప్చర్ అయితే చేస్తున్నాను మీకోసం. 18 కిలోమీటర్స్కి నాకు తెలిసి దగ్గర దగ్గర 150 రూపీస్ అయితే ఇవ్వచ్చు ర్యాపిడో. ఎందుకంటే ర్యాపిడో మామయ్య కమిషన్ అయితే ఘోరంగా కట్ చేస్తాడు. Finally guys Patancheru bus stop దగ్గరికి అయితే వచ్చేసా, అంటే బస్ స్టాపే మన డ్రాప్. సో గైస్ ఫైనల్లీ మన 18 కిలోమీటర్ల రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అని దానికి కొట్టేశాను. ఓకేనా, thank you. So guys ఇక్కడ చూడొచ్చు మీరు. సో మొత్తానికైతే మన 18 కిలోమీటర్ రైడ్ అయితే అయిపోయింది. ఆ 18 కిలోమీటర్లకు గాను ర్యాపిడో మనకి ఇచ్చిన అమౌంట్ 155 రూపాయలు. బట్ కస్టమర్ దగ్గర మాత్రం 204 రూపాయలు అయితే కలెక్ట్ చేసుకున్నాడు గైస్. బా గ్రేట్ అసలు, 204 రూపాయలు 155, అబ్బో సుమారుగా దగ్గర దగ్గర ఎంత 50 రూపాయలు అయితే కట్ చేసుకున్నాడు. నాకైతే ర్యాపిడోలో ఏడుపు వస్తుంది గైస్, దీని ఏమో నాకు 55 రూపాయలు కట్ చేసుకోవడం ఏందన్నా నాయన. పోనీ నాకన్నా ఇచ్చాడా? 18 కిలోమీటర్లకి జస్ట్ 155 రూపాయలు మాత్రమే ఇచ్చాడు. ర్యాపిడోలో చేస్తే జీరో కమిషన్ చేయాలబ్బా, లేకపోతే గమ్మున వెనక ముందు మూసుకొని ఊబర్ అయితే చేసుకోవాలి. ఇది నా సజెషన్ అయితే. ఓటీపీ చెప్పండి.
2586. ఎక్కండి ఎక్కండి ఎక్కండి. మొత్తానికైతే ర్యాపిడోలో ఇంకొక చిన్న రైడ్ అయితే నేను యాక్సెప్ట్ చేసుకున్నా గైస్. మొత్తం ఓఆర్ఆర్ దాటేదే పోవాలి. సో 4.8 కిలోమీటర్స్ రైడ్ అనమాట ఇది. ర్యాపిడోలో అమౌంట్ మరీ ఘోరంగా, మామూలు ఘోరం కాదు, ఘోరం ఘోరంగా ఇస్తున్నాడు. అయినా నేనైతే రైడ్ అయితే చేస్తున్నా ర్యాపిడోలో. చూద్దాం ఈ రైడ్కి ఎంత వస్తుందో మనకు. 4.8 అంటే నాకు తెలిసి ఒక 35 to 40 రావచ్చు అనుకుంటున్నా. ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకు చూడండి ఊబర్ మామ ఎంత పర్ఫెక్ట్ రైడ్ ఇచ్చిండో నాకు. జస్ట్ 6.4 పికప్, 2.9 డ్రాప్ అంతే. జస్ట్ 6.4 పికప్, 2.9 డ్రాప్. అందుకు గాను మనకు 61 రూపాయలు ఇచ్చాడు. పాపా పాపా గ్రేట్. సో మొత్తానికైతే నేను ర్యాపిడో చేసుకుంటూ చేసుకుంటూ ఓఆర్ఆర్ అయితే దాటేసిన గైస్. ప్రజెంట్ రైడ్ వచ్చేసి మనకు పటాన్చెరు బస్ స్టాప్ నుంచి ఇంద్రేశం అనే లొకేషన్ అయితే ఉంటుంది, అక్కడ దాకా. 64 అండి. Okay, thank you guys. ఈ రైడ్లో చూడండి మనకు 4.6 కిలోమీటర్స్కి 64 రూపీస్ అయితే కస్టమర్ దగ్గర కలెక్ట్ చేసుకున్నాడు మన ర్యాపిడో. దీంట్లో మనకెంత వచ్చిందో చూపిస్తాను మీకు. 5.66 కిలోమీటర్స్ అంట. ఓకే, 5.66 కిలోమీటర్కి గాను మనకు వచ్చిన అమౌంట్ చూడండి అబ్బాయి, చూస్తున్నారా? Last ride 47 rupees, 5.66 kilometres. అలాగే కస్టమర్ దగ్గర అయితే 64 రూపీస్ అయితే కలెక్ట్ చేసుకున్నాడు. మనకి ఇచ్చింది ఇంత అంటే అప్పుడు ఎంత అది 17 నుంచి 18 రూపీస్ వరకు కస్టమర్ డబ్బులు అయితే మన ర్యాపిడో మావయ్య మింగేసిండు. గైస్ ర్యాపిడోలో ఇంకో రైడ్ అయితే వచ్చింది. జస్ట్ 130 మీటర్స్ పికప్, 4.9 డ్రాప్ చూపించాడు. బట్ అది 5 కిలోమీటర్స్ కూడా అవ్వచ్చు, చెప్పలేము. శరణ్య మేడం, శరణ్య ఓటీపీ చెప్పండి. 7878 ఎక్కండి. సో ఫైనల్లీ మనం డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చేసినాం గైస్. 58 రూపాయలు కస్టమర్ దగ్గర కలెక్ట్ చేసుకొని నాకైతే 42.45 రూపీస్ అయితే ఇచ్చాడు. అంటే 16 రూపాయలు. ర్యాపిడో అమ్మ డేంజర్గానే ఉన్నాడు అబ్బా ర్యాపిడో. కమిషన్ మామూలు కట్ చేయట్లేడుగా అసలు. 2065. ర్యాపిడో అయితే నేను ఇంకో రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నా. పికప్ అయితే దగ్గరే ఉందిలేండి. సో ఇప్పుడే పికప్ చేసుకుని అయితే రైడ్ స్టార్ట్ చేసాను అనమాట. మన డెస్టినేషన్ వచ్చేసి 8.4 కిలోమీటర్స్ అయితే ఉంది. 8.4 గారు మనకు 60 రూపాయలు ఇస్తాడేమో ర్యాపిడోడు, చూద్దాం. Bharat heavy electricals limited BHEL. మన డ్రాప్ అయితే దీని లోపలే ఉంది గైస్.
మన 8.5 కిలోమీటర్ రైడ్ అయితే అయిపోయింది ర్యాపిడోలో. ఎంత ఇస్తాడు amount? 89 rupees. Okay bro. So 89 rupees అయితే కస్టమర్ దగ్గర కలెక్ట్ అయితే చేసుకున్నాడు మన ర్యాపిడో. మనకి ఎంత ఇచ్చాడో చూపిస్తా చూడండి. దీనమ్మా నేను లాస్ట్ రైడ్ చూడండి రా నాయన, ఇదిగో 8.4 కిలోమీటర్కి 66 రూపీస్ ఇచ్చాడు. కమిషన్ 13 రూపాయలు అంట, గవర్నమెంట్ ట్యాక్స్ వచ్చేసి 9 రూపీస్ అంట, 22 రూపాయలు బొక్క. సయ్యద్ 2412. మ్యాటర్ ఏంటంటే ఊబర్లో రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నా. జస్ట్ 11 కిలోమీటర్లకి 130 రూపాయలు చూపించాడు ఊబర్. మొత్తానికైతే ఊబర్లో పెద్ద రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నా అబ్బా నేను. 11 కిలోమీటర్లకి 130 రూపాయలు బెస్టే. కాకపోతే 45 మినిట్స్ రోడ్డు మీద అయితే ప్రయాణం చేయాలి మనం. మొత్తానికైతే ట్రాఫిక్లో కష్టపడి పడి పడి డ్రాప్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసిన గైస్. మామూలు ట్రాఫిక్ లేదు అసలు లింగంపల్లి నుంచి వచ్చే రోడ్డుకి. అబ్బా. సో లాస్ట్ రైడ్ చూడొచ్చు మనం, 11 కిలోమీటర్లకి ఎంత వచ్చిందో గైస్. ఇక్కడ చూడొచ్చు మీరు, లాస్ట్ రైడ్ మనకు 11 కిలోమీటర్లకు గాను 128 రూపాయలు అయితే ఇచ్చాడు ఊబర్ మామయ్య. సిద్దిక్ నగర్ అంట. 4105 ఎక్కడ ఊబర్లో స్మాల్ రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నా గైస్. జస్ట్ 1.7 కిలోమీటర్ మాత్రమే డ్రాప్. హైటెక్ సిటీ అంటే ఇక్కడే సిద్దిక్ నగర్ అనమాట. సో అక్కడికి వెళ్ళాం అనుకోండి, అక్కడ నుంచి మనకు మైండ్ స్పేస్ వరకు అయితే రైడ్లు అయితే పడే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, జస్ట్ 0.2 3.5 42 రూపీస్ అంట. యాక్సెప్ట్ తీసుకుందాం గైస్. ఇంకా
A few moments later.
Guys మొత్తానికైతే 12:34కి అయితే ఇంటికి వచ్చిన. ఇక్కడ చూడొచ్చు మీరు, 133 కిలోమీటర్స్ అయితే తిరిగింది బండి పొద్దు నుంచి నాది. సో జస్ట్ ఇప్పుడు 5-6 కిలోమీటర్ అయితే ఫ్రీ వచ్చాయి అనమాట, నో రైడ్స్. నేను గో టు హోమ్ పెట్టుకున్నా, ఈ టైంలో గో టు హోమ్ రాదు కదా తొందరగా. సో అలా అయితే నేను ఇంటికి వచ్చేసాను అనమాట. వీలైతే తిని మళ్ళీ కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయితే చేస్తా, లేదంటే ఈ రోజుకి ఇంతే అనమాట ఎర్నింగ్స్. సో బండి చూసారు కదా, 103 కిలోమీటర్స్ అయితే తిరిగింది పొద్దు నుంచి నాది. సో 6 గంటలకైతే బయలుదేరా కదా, ఇప్పుడైతే 12:30 అయింది. మధ్యలో ఒక గంట గంటన్నర కూర్చొని ఉంటా రైడ్లు రాలేక. సో అంతే గాయస్, ఇంకా వీలైతే రైడ్లు చేద్దాం, లేదంటే మీకు అమౌంట్ అయితే నేను చూపిస్తాను ఎంత అయిందనేది.
గైస్ ఇక్కడ చూడొచ్చు మీరు, మొత్తం నేను 7 గంటల 47 నిమిషాలు అయితే ఆన్లైన్లో ఉన్న ఊబర్లో. అందుకు గాను నాకు వచ్చిన అమౌంట్ 972 రూపాయలు. అలాగే ర్యాపిడోలో కూడా 4 రైడ్లు అయితే కంప్లీట్ చేశాను నేను. సో అందులో నాకు వచ్చిన అమౌంట్ వచ్చేసి 311 రూపాయలు. సో గైస్ ఇవాల్టి ఎర్నింగ్స్ అయితే ఇవి. అలాగే ఇక్కడ చూడొచ్చు మీరు, నేను పొద్దున ట్రిప్ బి 0 చేశా కదా, మొత్తానికైతే 145 కిలోమీటర్స్ అయితే తిరిగింది. అందుకు గాను నాకు వచ్చిన అమౌంట్ 1283 రూపీస్.